హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఆలూ కర్రీ నేను ఎలా చేశాను అదని వీడియోలో చూసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? పొటాటోస్ తీసుకున్నాను నేను, దాన్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నాను. నెక్స్ట్ బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అన్నీ దాంట్లోనే వేసుకొని ఆనియన్స్ బాగా వేసుకున్నాక దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను. మీకు చూపించలేదు, నేను వేసుకున్నాను. ఆనియన్స్ మగ్గినాక టమోటాలు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, టమోటాలు బాగా ఉడుకుతున్నాయి కదా. టమోటాలు బాగా మెత్తగా పేస్ట్ చేసుకునేదాకా ఉడకబెట్టుకోవాలి. కొంతమంది అయితే మిక్సీకి వేసుకుంటారు, నాకైతే మిక్సీకి వేసుకోవడం ఇష్టం లేదు. నేను ఆయిల్లోనే బాగా ఉడకబెడతాను, మెత్తగా ఉడుకుతాయి. నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం మొత్తం దాంట్లోనే వేసుకున్నాను. ఇంకోటి ఫ్రెండ్స్, ఉడకబెట్టుకున్న పొటాటోస్ చూడండి చాలా మెత్తగా ఉన్నాయి. నేను మా పిల్లల కోసం చాలా మెత్తగా ఉడకబెడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా మావయ్య నవ్వలేడు ఎక్కువగా, అందుకని చెప్పేసి నేను చాలా మెత్తగా ఉడకబెట్టేస్తాను. నెక్స్ట్ టమోటాలు బాగా మెత్తగా అయ్యాక పొటాటోస్ దాంట్లో వేసేసి మొత్తం పేస్ట్ చేసుకుంటాను. దాన్ని మొత్తం ఒకసారి కలుపుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, టమో పొటాటోస్ చాలా మెత్తగా ఉడికాయి కదా. తర్వాత నేను దాంట్లోకి ఏమి వేస్తానంటే మసాలా కొంచెం ధనియాల పొడి వేస్తాను. ఆ తర్వాత కొబ్బరి పొడి, చిన్నుల్లిపాయలు మొత్తం పేస్ట్ చేసి నేను సపరేట్గా వేసుకుంటాను. ఎందుకంటే నేను నెలకు ఒకసారి ధనియాల పొడి చేసి పెట్టుకుంటాను. నేను ఎక్కువ ధనియాల పొడి మాత్రమే యూజ్ చేస్తాను. పొటాటోస్ కర్రీకి మాత్రం కొంచెం కొబ్బరి, చిన్నుల్లిపాయ మొత్తం పేస్ట్ చేసి వేస్తాను ఫ్రెండ్స్. అది వన్ స్పూన్ ధనియాల పొడి వేసాను, కొబ్బరి చిన్నుల్లిపాయల పేస్ట్. నెక్స్ట్ దాన్ని మొత్తం కలుపుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్ దాన్ని మగ్గినాక స్టవ్ ఆఫ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన టమో పొటాటో పులుసు ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. నేను మీ కోమలి శ్రీకాంత్ని. ప్లీజ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక కొత్త వీడియోస్లో మళ్ళీ కలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో చూసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.